Hi friends, welcome to chinnitalli vlogs. Friends, ఈరోజైతే మా అమ్మ నాన్నది పెళ్లి రోజు కాబట్టి మేమైతే ఒక 10 మందికి అయితే భోజనం పెట్టాలి అని చెప్పేసి అయితే అనుకున్నాము. సో అందుకని ఒక 10 మందికి అయితే భోజనం అనేది పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మా అమ్మ నాన్నకి ప్రతి ఒక్కళ్ళు పెళ్లి రోజు శుభాకాంక్షలు అయితే చెప్పండి. నేను ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, కానీ వాళ్ళ మ్యారేజ్ డే వచ్చేసి జూన్ 5వ తారీఖు అనమాట. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 38 ఇయర్స్ అయింది, కంప్లీట్ అయింది. సో మా అమ్మ నాన్నకైతే మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ మా నాన్న అనమాట. ప్రతి ఒక్కళ్ళు మా అమ్మ మా నాన్నకైతే మ్యారేజ్ యానివర్సరీ విషెస్ అయితే చెప్పండి. వీళ్ళు ఇలాంటి పెళ్లి రోజులైతే ఇంకా ఎన్నో 100 ఇయర్స్ వీళ్ళు కలిసి ఉండాలని అయితే పెళ్లి రోజు అయితే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈరోజు భోజనాలు వచ్చేసి మొత్తం నేనే ప్రిపేర్ చేశానండి. కానీ నాకు వీడియో అనేది షూట్ చేయడానికి అయితే అస్సలు కుదరలేదు. ఎందుకంటే అప్పటికప్పుడు సడన్ డెసిషన్ తీసుకోవటం వల్ల చాలా ఫాస్ట్గా అయితే చేసేసాము. మొత్తం ఒక 1.5 అవర్లో భోజనాలు మొత్తం కంప్లీట్ అయితే చేసేసాను. కాకపోతే నాకు వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరనమాట. అందుకని చెప్పేసి కొంచెం మీకు అలా చూద్దామని చెప్పి అయితే వీడియో అయితే తీశాను. కానీ భోజనాలు కూడా చాలా బాగా కుదిరినాయి అనమాట. అంటే నేను కలర్ రైస్ చేసి చికెన్ కర్రీ చేశాను. అట్లానే అందులోకి షార్వా అంటారు కదా, అది చేశాను. పెరుగు చట్నీ చేసి అట్లానే చికెన్ ఫ్రై చేశాను అనమాట. చికెన్ పకోడీ లాగా అయితే చేశాను. ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ చాలా బాగా అయితే కుదిరినాయి. వాళ్ళు ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా అంటే చాలా జరుపుకోవాలని అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. సో అందుకని నాకైతే ఉంది మా అమ్మ మా నాన్నే కదా, అందుకని వాళ్ళకైతే మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసేయండి. తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది అని చెప్పేసి అయితే అందరూ మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. అది ఫుల్ వీడియో అయినట్టయితే ఇంకా చాలా బాగుండేది, కానీ నాకు షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా. సో ఈవినింగ్ వచ్చేసి నేనైతే ఇంట్లో పప్పుచారు అయితే చేశాను. అట్లానే సూపర్ టేస్టీగా ఉండేటువంటి ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ ఆమ్లెట్ చాలా ప్లఫీ ఆమ్లెట్ అనేది మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఒక 3 ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. అట్లానే కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నాను, కొంచెం పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఆమ్లెట్ వేసుకోవటం కొంతమందికి చేత కాదండి. నేను చెప్పిన విధంగా వేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మొత్తం నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. నేను ఇవి 2 ఆమ్లెట్లుగా అయితే వేస్తానన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం ఉల్లిపాయలు అయితే గిన్నెలో తీసుకుందాము. ఈ ఉల్లిపాయలని నేను చేతోటి మొత్తం కలిపేసేసానండి. అందుట్లో కొంచెం కరివేపాకు, అట్లానే కొంచెం పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఇందుట్లోకి నేనైతే ఒక 2 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆమ్లెట్ అనేది మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందుట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అట్లాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను కదా, సో అందుకని చెప్పేసి నేను ఈ కారం అనేది కొంచెమే వేస్తున్నాను. అందులో మా కారం కొంచెం ఘాటు ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం కారమే వేసాను. ఇవి మొత్తం మనం స్పూన్తో కాకుండా ఇలా ఫోర్క్ సహాయంతో అయితే మనం మొత్తం నీట్గా ఎగ్ కానీ సాల్ట్ కానీ అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం మనం అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకు బాగా కాగాలండి. ఆయిల్ అనేది బాగా కాగితేనే మనకు ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది, బాగా పొంగుతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మిక్చర్ మొత్తం కూడా మనం ఆమ్లెట్ లాగా అయితే వేసేసుకుందాము. ఇట్లా ఆమ్లెట్లా వేసేసుకొని దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనమైతే మూత లిడ్ పెట్టేసేసుకొని సిమ్లో వదిలేసేయాలండి. ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఇట్లానే సిమ్లో వదిలేసేయాలి. అప్పుడు మనకి లో ఫ్లేమ్లో బాగా కుక్ అవుతుంది. ఇదిగోండి, ఒక పక్క వచ్చేసి నేనైతే పెసరపప్పు అయితే చేస్తున్నాను. ఈ పెసరపప్పు అనేది మనకి ఎండాకాలం చాలా మంచిదన్నమాట. చాలా బాడీ అనేది కూల్ చేస్తుంది. మనం వీక్లీ 2-3 టైమ్స్ అయినా కానీ పెసరపప్పు చేసుకుంటే చాలా మంచిది. ఈ పెసరపప్పు వల్ల మనకి గ్యాస్ కూడా ఫామ్ అవ్వదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆమ్లెట్ చూస్తున్నాం కదా, కొంచెమే కుక్ అయింది, ఇంకొంచెం అయితే కుక్ అవ్వాలి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ నాకైతే లైక్ అయితే చేయట్లేదండి. ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికీ అయితే నాకు వ్యూస్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయినాయి. అస్సలు ఇప్పుడు వ్యూసే రావట్లేదండి. నేను ఎందుకనే ఏంటి అన్నది నాకైతే అర్థం కావట్లేదు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, మన ఆమ్లెట్ అనేది ఇట్లా తిరగేసుకున్నాం కదా, ఇదిగో చూడండి, బాగా చాలా బాగా అయితే కుక్ అవుతుంది ఆమ్లెట్ అయితే. ఈ విధంగా మనం సిమ్లో ఉంచుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి. ఇట్లా ఆమ్లెట్ మొత్తం మంచిగా రెడీ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆమ్లెట్ అయితే వేసేసుకుందాము. నేను మొత్తం 4 ఎగ్స్ వేసాను కదా, సో ఈ విధంగా సెకండ్ ఆమ్లెట్ కూడా వేసేసుకుందాము. ఫ్రెండ్స్, నేను డైమండ్ వీడియోస్ చేసినప్పుడు నాకు చాలా మంచి వ్యూస్ అయితే వచ్చినాయి. మరి ఇప్పుడు ఎందుకని రావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను cooking వీడియోస్ చేస్తున్నాను కదా, నాకు cooking అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు డిన్నర్ టైం అండి. ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఏమేమి వండానో నేను మీకైతే మొత్తం పెట్టుకొని చూపిస్తాను. ఇట్లా వేడివేడి అన్నంలో మనం ఈ పెసరపప్పు అనేది వేసుకొని అట్లానే కొంచెం కారపొడి వేసుకొని తింటుంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఇదిగోండి, నేను చేసినటువంటి పెసరపప్పు కూడా అయితే రెడీ అయిపోయింది. ఇట్లా వేడివేడి అన్నంలో మనం ఇప్పుడు ఈ పెసరపప్పు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోటి నేను వేసినటువంటి ఆమ్లెట్ అనేది కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆమ్లెట్ అనేది కొంచెమే తింటాను. సో అందుకని చెప్పేసి కొంచెమే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను. దీని కాంబినేషన్గా నేనైతే మొన్న చేశాను కదా కరివేపాకు కారము, ఈ కరివేపాకు కారం అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కారం కూడా మనం ఉత్తదే తిన్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ ఎమ్మీగా అయితే ఉంటుంది. ఇదిగో చూసారుగా, నా ప్లేట్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మీరేం తిన్నారో ఈరోజు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే please like and share, subscribe.